సరే, ఈ అంశాలన్నీ గమనిస్తే కేటీ రామారావు గారు ఏమంటా ఉన్నారు అని అంటే, నాకేం అవసరం అసలు హీరోయిన్ల phone tapping చేయాల్సినటువంటి దురదృష్టం ఏమున్నది నాకు, ఆ అంశం ఏం లేదు, నాకు అనవసరమైన ఆరోపణలు చేస్తే నాకు సారీ చెప్పకపోతే ఈ అంశాల మీద నేను డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తాను మీ పైన అని చెప్పేసి హెచ్చరించింది. మరి అటు దుద్దిల్ల శ్రీధర్బాబుకు, ఇటు కొండా సురేఖకు, కేకే మహేందర్ రెడ్డికి, సిరిసిల్ల నుంచి కంటెస్ట్ చేసినటువంటి వ్యక్తి కాంగ్రెస్ లీడర్ కేకే మహేందర్ రెడ్డికి కూడా మరి చెప్పినట్టు మనమైతే వార్తా కథనాలు అయితే చూసినాం. నిజంగా phone tapping కేసులో చాలామంది రావులు అరెస్ట్ అయ్యారు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా. మరి అసలు రావు ఎవరు అని అన్నది కూడా తెరపైకి వచ్చేయింది. తెరపైకి వచ్చిన క్రమంలో అటు కొన్ని రోజులేమో ఎవరు ఎర్రబెల్లి దయాకర్ రావు గారిని అన్నారు, దాని తర్వాత కేటీ రామారావు గారిని అంటున్నారు. సో మొత్తానికి ఈ phone tapping నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, ఈ phone tapping అనే అంశము పూర్తి స్థాయిలో అప్పుడున్న లీడర్లకు ఉచ్చు బిగిసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే నేను క్లియర్గా చెప్పిన. అప్పుడున్న లీడర్లు ఎవరైతే బడా లీడర్లు ఉన్నారో బీఆర్ఎస్ పార్టీలో, ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బడా లీడర్లకు ఈ phone tapping ఉచ్చు బిగుస్తుంది అని చెప్పేసి మనం క్లియర్గా చెప్పుకున్నాం. ఎందుకు ఆ అంశం వచ్చింది అని అంటే, మీరు గత కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉంటే ప్రతిరోజు కూడా మనం చదువుకుంటున్నటువంటి అంశం, ప్రతిరోజు మనం చర్చించుకుంటున్నటువంటి అంశం, ప్రతి ఛానల్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం ఏంది అని అంటే ఈ phone tapping వ్యవహారం. phone tapping వ్యవహారానికి వస్తే phone tapping అనేది కేంద్రం ఆల్రెడీ చేస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. ఎందుకు అంటే దేశ సంరక్షణ కోసం, దేశాన్ని కాపాడుకునేందుకోసం కొంత కొన్ని వేల ఫోన్లు ఫోన్ ట్యాపింగ్లో ఉంటాయి ఆల్రెడీ, ఎవరన్నా విపత్కర పరిస్థితులు నెలకొంటున్నాయా అన్నది. సో అది కేంద్రం చేస్తూ ఉన్నది, అది దేశ రక్షణ కోసం చేస్తూ ఉన్నది, దేశం సుభిక్షంగా ఉండడం కోసం. సరే, ఆ అంశాన్ని పక్కన పెడితే అసలు రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యర్థుల ఫోన్లు వినడానికి అసలు కారణం ఏమున్నది, అసలు రీజన్ ఏముంది అని చూస్తే, ప్రత్యర్థుల ఫోన్లు వినట ఏం చేసింది అని అంటే, వాళ్ళు డబ్బు ఎక్కడి నుంచి ఎలక్షన్ల సమయాలలో డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు వ్యక్తిగతంగా ఎవరన్నా ఇబ్బంది పెడదామని చూస్తున్నారా, రాజకీయంగా మా పార్టీలకి నుంచి తీసుకుందామని చూస్తున్నారా, లేకపోతే ఆ పార్టీ నుంచి ఇటు వచ్చేటోళ్ళు ఉన్నారా అన్న అంశాల మీద. అదేవిధంగా ఈ రాజకీయ నాయకులను చూసిరు అనుకున్నాం. మరి ఈ రియల్టర్లను లేకపోతే ఈ హీరోయిన్ల ఫోన్లు వినడం వల్ల ఏం లాభం వచ్చింది అని అంటే ఏం అర్థమవుతలేదు. వీళ్ళు ఏమంటా ఉన్నారు అంటే హీరోయిన్ల ఫోన్లు విని హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసిర్రు అని చెప్పేసి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పేసి మరి కొండ సురేఖ గారు చెప్పినటువంటి అంశం.
నాగ చైతన్య, సమంత పేర్లు ప్రస్తావించొద్దేమో కానీ వాళ్ళు విడిపోవడానికి కారణం కూడా ఇదే అని చెప్పేసి నందకుమార్ చెప్పినటువంటి అంశం ఇది. ఈ ఉంది కదా మొయినాబాద్ ఫామ్ హౌస్ ఇష్యూ ఉంది కదా, ఆ నలుగురు ఎమ్మెల్యేల కొనుగోలు, ఆ కేసులో ఉన్నటువంటి వ్యక్తి నందకుమార్ కూడా ఈ phone tapping వ్యవహారంలో నా నాగ చైతన్య సమంత నా సమంత మాట్లాడినటువంటి అంశాలు నాగ చైతన్య వినడం ద్వారా వాళ్ళకు డివోర్స్ అయినాయి అని చెప్పేసి మరి నందకుమార్ చెప్తా ఉన్నాడు. హీరోయిన్లో ఫోన్లు ట్యాపింగ్ చేసినా అని చీకోటి ప్రవీణ్ చెప్తా ఉన్నాడు. మొత్తానికి రసవత్తంగా రాష్ట్రం అంతటా కూడా ఈ లోక్సభ ఎన్నికల రణబేరి ఒక దిక్కు అయితే ఈ phone tapping వ్యవహారం ఒకలాగా అయిపోయింది. ప్రణీత్ రావు నుంచి మొదలుకొంటే ఇవాళ ఉన్నటువంటి ప్రభాకర్ రావు దాకా, ప్రభాకర్ రావు పరారులో ఉన్నాడు, ప్రభాకర్ రావు ఇతర దేశాల్లో ఉన్నాడు అని అంటా ఉన్నారు. మరి ప్రభాకర్ రావు వస్తే కనుక అసలు ఉన్నటువంటి బాస్ ఎవరన్నది తెలుస్తుందట. వీళ్ళను విచారించే క్రమంలో వీళ్ళు చెప్తున్నటువంటి అంశాలన్నీ కూడా ఏంది అని అంటే మా బాస్ చెప్పిండు మేము చేసినాం అని చెప్పేసి వీళ్ళు అంటున్నారట. ఎవరు ఇప్పుడు కస్టడీలో ఉండి విచారణకు గురవుతున్న వాళ్ళు వాళ్ళు చెప్తున్నటువంటి అంశాలు. అసలు బాస్ ఎవరు వీళ్ళకు అంటే ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావుకు అసలు బాస్ ఎవరు అని అన్నది ప్రభాకర్ రావు చెప్తే కనుక తెలియదు. సరే, ఈ అంశాలన్నీ గమనిస్తే ఈ ఫోన్ ట్యాపింగ్లో ఏవైతే హార్డ్ డిస్కులు దొరికినాయో ఆ హార్డ్ డిస్కులన్నీ కూడా చిన్నాభిన్నం చేసి చిత్కా చేసి ఏడేసారట. నాగోళ్ళు ఉన్నటువంటి మూసి ఉన్నది కదా, ఆ మూసీలు వేస్తే ఈ విచారణలో కస్టడీలో ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొని పోయి ఆడుకున్న ఆ శకలాలను వెలికి తీసి తీసుకొని పట్టుకొని వచ్చారట. సరే, దానివల్ల డేటా రికవరీ చేసే అవకాశం ఉందా అంటే లేదనే మళ్ళీ వాళ్ళే చెప్తా ఉన్నారు, లేదని చెప్తా ఉన్నారు. మరి డేటా రికవరీ లేదు, ఎవిడెన్స్ పూర్తి స్థాయిలో లేదు, డబ్బు ట్రాన్సాక్షన్ అయింది అని అంటున్నారు. డబ్బు ట్రాన్సాక్షన్ అయిందా లేదా, డబ్బు ఎన్ని డబ్బు డబ్బు ఎంత దొరికింది, వంద కోట్లు దొరికిందా, వెయ్యి కోట్లు దొరికిందా, యాభై కోట్లు దొరికిందా, పది కోట్లు దొరికిందా, ఒక కోటి దొరికిందా, యాభై లక్షలు దొరికిందా అన్న అంశం కూడా కనబడతలేదు. అప్పుడు సీజ్ చేసినటువంటి అమౌంటు ఈ ఎన్నికల రణబేరులో ఈ అటు మునుగోడు ఎన్నికలు కావచ్చు, దుబ్బాక ఎన్నికలు కావచ్చు, హుజురాబాద్ ఎన్నికలు కావచ్చు, ఈ ఎన్నికలలో కొంత మేరకు అమౌంట్ సీజ్ చేసిరు. ఆ సీజ్ చేసిన అమౌంట్ కూడా ఈ phone tapping ద్వారా విని సీజ్ చేసిరు. ఆ సీజ్ చేసిన అమౌంట్ ఏడికి పోయింది అన్న అంశాల మీద ఈడీ దృష్టి పెడతా ఉన్నది అని చెప్పేసి మరి వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ఈడీ కూడా ఈ phone tapping వ్యవహారంలోకి రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి మరి వార్తాపత్రికల్లో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కేసును సిబిఐకి అప్పగించాలని చెప్పేసి డాక్టర్ లక్ష్మణ్ కోరుతా ఉన్నాడు. ఈ కేసును పూర్తి స్థాయిలో సిబిఐకి అప్పచెప్పాలి అని చెప్పేసి.
సో మొత్తానికి వాడి వేడిగా అయితే ఈ phone tapping వ్యవహారం నడుస్తూ ఉంది. నిజంగా రానున్న రోజుల్లో దీనిపైన పూర్తి స్థాయిలో మనకైతే అంశాలు వెలువడే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆల్రెడీ revanth reddy ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి, అదేవిధంగా కొంతమంది మంత్రులు క్లియర్గా చెప్తుంది ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళను ఖచ్చితంగా ఈ కేసులో అరెస్ట్ చేస్తారు, జైలుకు పోయే అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు. అంటే పూర్తి స్థాయిలో ఎవరిని టార్గెట్ పెట్టుకున్నారు అన్న అంశం అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎవరిని టార్గెట్ పెట్టిర్రు అన్నదైతే అంశం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకు బీఆర్ఎస్ పార్టీలో కేటీ రామారావును టార్గెట్ చేస్తూ ఉన్నారు, అదేవిధంగా ఎర్రబెల్లి దయాకర్ రావును టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఇంకొంతమందిని ఇంకొంతమందిని ఈవెన్ కేసీఆర్ను కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు ఈ అంశంలో. సో మొత్తానికి డి కవితను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కనుక జైలుకు పోయింది, అది క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మిగతా ఉన్నటువంటి సంతోష్ రావు, హరీష్ రావు, కేటీ రామారావు, కేసీఆర్ వీళ్ళల్లో ఎవరికైనా ఉచ్చు బీసే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే కావాలని టార్గెట్ ఇవ్వ చేస్తూ ఉన్నారా, లేకపోతే వాళ్ళ నిజంగా వాళ్ళ ప్రమేయం ఉన్నదా అన్న అంశాలు తేలాల్సిందైతే ఉంది. పూర్తి స్థాయి విచారణ జరిగిన తర్వాత మరి ఈ phone tapping సినిమా ఏడుదాకా పోతుంది అన్నదైతే మనం అందరం కూడా చూడాలి. ఇప్పుడు ఇప్పుడంతా ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ నడుస్తూ ఉంది, మధ్యలో ఇంటర్వెల్ వస్తుంది. ఇంటర్వెల్ తర్వాత ఏమైనా చర్చలు జరిగితే జరుగుతాయి, చర్చలు జరగకపోతేనేమో చర్చలు మంచిగానే జరిగినాయి అంటే అది ఇంటర్వెల్ అని సినిమా కట్ అవుతుంది, సెకండ్ హాఫ్ ఇస్తాము అని అంటారు. అది వచ్చేదాకా మనకు టైం ఉండదు, లేకపోతే సెకండ్ హాఫ్లో క్లైమాక్స్ కూడా వస్తుంది. సరే చూద్దాం అది ఏం జరుగుతుంది అన్నది.